ఏమో అయ్యా, బోరు కూడా ఏం పోస్తుంది ఏం కాదు తెలవాలి. చేప చచ్చిపోయాను, 10 కిలోల చేప చచ్చిపోయింది.
ఈ పైప్ లేసి ఎప్పుడు దింతే చెరువు?
దిగాలి, మోటార్ పెట్టాలి.
ఇప్పుడు సార్ దిగి లోపల దిగి చేపలు తీసేసుకుంటా చెప్పేసి అయిపోతుంది.
ఇప్పుడు
ఏమైనా సార్ తినొద్దు. ఇప్పుడు సార్ దిగి లోపల దిగి చేపలు తీసేసుకుంటా చెప్పేసి అయిపోతుంది.
ఇప్పుడు
ఏమైనా సార్ తినొద్దు, పని చేసుకోవచ్చు, కానీ కష్టానికి తప్పలేదు. కట్టే సామాన్ మళ్ళీ అన్న అది అయ్యప్ప మళ్ళీ కొడుతూనే ఉంటారు అంతే.
ఏటలు కూర అయితే కొడతారు.
ఇది కూడా సేమ్. ఇది వీటా గురి మామ. ఇట్లా దిగి ఏ శేఖర్ ఈ గడ కింద ఇట్లే ఇక్కడే సార్ ఇక్కడే.
కలుపురు కలుపురు కలిపి దాని పెట్టి మేము చేపలు వేస్తుంటాం.
ఇప్పుడు
ఎక్కువ
నా పేరు ఇలా కోసము చాలా దూరంకి వెళ్ళి పైప్ లైన్ కూడా వేస్తున్నాము. ఆ పైప్ లైన్ వేసినా కానీ ఎటువంటి హామీ ఆధారం లేకుండా పోతుంది. ఇంచుమించు ఈ సొసైటీ మీద, ఈ చిత్తాపు ఈ చెరువు మీద 200 కుటుంబాలు ఆధారపడి బతుకుతాయి. ఇదే మా జీవనాధారము. దీని మీద గవర్నమెంటు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా సొసైటీ సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ సొసైటీ కమిటీ సభ్యులు ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి మాకు ఏమైనా జీవనోపాధి గురించి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈ జరిగిన నష్టానికి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. లేకపోతే తీరని నష్టాల్లో కూడుకుపోతాము. చాలా లాస్లో ఉన్నాం మేము. ఈ చాలా ఇబ్బందుల పాలు, అప్పుల పాలు ఉన్నాం.
అప్పుల పాలైనాం.
ఇడికే మాకు జీవనాధారమే చెరువు. చెరువు లేకపోతే మాకు జీవనాధారం అనేది లేదు. మేము దీని మీద ఆధారపడి బతాం. ఇట్లా 200 కుటుంబాలు బతాం దీని మీద. దయచేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము, మాకు ఏదైనా ఒకటి సాయం చేయగలరని కోరుతున్నాము.
నా పేరు కిష్టయ్య, మా చిత్తాపురం. మేము ఈ చేపల చెరువు మీదనే మేము మా బతుకు తెరువు ఇదే. అయితే ఇప్పుడు మాకు నీళ్ళు లేక చేపలు మొత్తం ఎండకు మొత్తం వేడయి చచ్చిపోయినాయి. మొత్తము చచ్చిపోతే దీన్ని గవర్నమెంట్ ఏమైనా వాదుకుంటారేమో అని మేము ఇది చేస్తున్నాము.
మీరు ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి మాకు ఇంత నష్టపరిహారం జరిగిందని ఏమన్నా సహాయం చేస్తారా అని కోరుకుంటున్నాం మేము.
నష్టపరిహారం.
అదేవిధంగా మొత్తం మేము దీని మీద బతుకుతాం, మా బతుకు తెరువే ఇది. మా 200 కుటుంబాలు ఉంటాయి. మొత్తము ఇట్లా మేము నష్టపోయినాం చాలా.
ఓకే.
మాది చిత్తాపురం గ్రామము. ఈ ఎండ తీవ్రానికి చేపలు చాలా చనిపోయినాయి. ఇంచుమించు ఒక 2-3 టన్నుల చేప చనిపోయింది. ఇంచుమించు పైసలలో చూసుకుంటే ఒక 1,50,000 నష్టం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక పైపులు వేసి మొత్తం అక్కడికి నుంచి ఇక్కడ దాకా పైపులు వేసాము. వాటర్ ఇవి కూడా తక్కువ వస్తున్నది. ఈ వాటర్ తోటి మాకు చాలా ప్రాబ్లం అయిపోతున్నది. ఏమన్నా నష్టపరిహారంగా మాకు ఏమైనా సహాయం చేయగలరని గవర్నమెంట్ని కోరుతున్నాము. గత ప్రభుత్వము ఎట్లా మత్స్యకార్మికులకు ఆదుకుందో ఈ ప్రభుత్వం కూడా అలాగే ఆదుకోవాలని కోరుచున్నాను. మాకు నష్టం కలిగింది కాబట్టి మేమందరం ఇప్పుడు మాకు దినచర్య రోజు లేచినామంటే మాకు చేపలు పట్టుకోవడమే. ఈ దినచర్య ఈ పోతే మాకు బతకడం చాలా కష్టము. మా భార్య పిల్లలు బతకడం కూడా చాలా కష్టంగా అయిపోతుంది.
అందుకే
అందుకే ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
దీని మీద.
ఈ ప్రభుత్వం మాకు ఏదైనా నష్టపరిహారం చెల్లించగలరని కోరుచున్నాం.
నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలి.